Srimad Bhagavatam first canto third chapter 14th shloka. Prithu Maharaj యొక్క ఆవిర్భావ లీల అండ్ పృథు మహారాజ్ ఈ కలియుగంలోకి ఎట్లా శరీరం తీసుకున్నారు, విష్ణు యొక్క 9వ అవతారం ఎట్లా ఇన్కార్నేషన్స్, భగవంతుడి యొక్క ఇన్కార్నేషన్స్ లో అవతారాస్ లో ఈ పృథు మహారాజ్ ఇన్కార్నేషన్ లాగా ఎందుకు వచ్చారు, ఆయన యొక్క ధార్మిక ఏంటి అనే దాని మీద ఇప్పుడు మనం డీప్గా డిస్కస్ చేద్దాం. First canto third chapter 14th shloka. ఋషిభిర్యచితో భేజే నవమా పాదవం దుగ్ధేమా మేషాదిర్వ ప్రాప్తి స్తనాయ సర్వశుత్తమః. ఓ బ్రాహ్మణులారా, ఋషులచే ప్రార్థింపబడిన వాడే భగవానుడు 9వ అవతారమున పృథు మహారాజుగా రూపమును స్వీకరించారు. పృథు మహారాజ్ వివిధ ఔషధాల ఉత్పత్తికై భూమిని దున్నిన కారణమున అది అత్యంత సౌందర్యవంతమును ఆకర్షణీయమును అయి. So we are discussing about Prithu Maharaj. Prithu Maharaj ఆయన భగవంతుడి యొక్క ఇన్కార్నేషన్స్ అంటే భగవంతుడు ఎట్లా ఎక్స్పాన్షన్ అవుతున్నారు ఈ దరిద్రిలో. ఎందుకంటే భగవంతుడు సాక్షాత్ జగన్నాథ్ ఈ జగత్ అంతటిని పాలించేటువంటి ఫాదర్ కాబట్టి ఆయన ఏ విధంగా తను ఒక్కొక్కరిలాగా మేనిఫెస్ట్ అవుతున్నారు, మన నరహరి లాగా ఒక్కొక్కరిలాగా మేనిఫెస్ట్ అవుతున్నారు. సో ఈ మేనిఫెస్టేషన్ ఎందుకు జరుగుతుంది? ఈ ప్రకృతిలోకి భగవంతుడు తానే సాక్షాత్తు కొంతమందిని సెలెక్ట్ చేసుకుని తన యొక్క ప్రియాతి ప్రియమైనటువంటి సేవకుల్ని సెలెక్ట్ చేసుకుని ఆయన ఈ దరిద్రుని అంతటిని కాపాడడానికి ఎందుకు వస్తున్నారు అనే దాని గురించి ఎవరికీ అర్థం కాదు. ఇప్పుడు మన పూర్వపు ఆచార్యుని చూసుకుంటే సనాతన్ గోస్వామిస్ని, లేదంటే రూప గోస్వామిస్ని, లేదంటే మన పరంపరలో చూసుకుంటే Jagannath Das Babaji Maharaj and Bhakti Vinod Thakur and Gaur Kishore Das Babaji Maharaj, Bhakti Siddhanta Saraswati Goswami Thakur, Bhakti Vilas Tirtha Goswami Thakur, Bhakti Shuddhi Muni Maharaj, ఇలా ఎందుకు భగవంతుడు ఈ ఋషుల పరంపరని అండ్ భగవంతుడు ఇంకొంత ఈ ఋషుల పరంపరలో ఇంకొంత సాక్షాత్తు తాను చేయాల్సినటువంటి లీలల్ని, తాను రక్షించాల్సినటువంటి కొన్ని విషయాల్ని భగవంతుడు ఎందుకు ఆయనే ప్రత్యక్షంగా ఒక స్వరూపాన్ని తీసుకుని శరీరం తీసుకుని వస్తున్నారు అంటే, ఒకసారి వేలుడు ఎట్లా అంటే, ఎలాంటి వ్యక్తి అని అంటే, తన తండ్రి గారు వేలుడు చేసేటువంటి అకృత్యాల్ని భరించలేక తను వానప్రస్థాశ్రమాన్ని తీసుకుని రాజ్యంని అంతా విడిచిపెట్టేసి తండ్రి గారు దాన్ని సహించలేక, ఎందుకంటే ధర్మాత్ముడైనటువంటి రాజు, నళిని మాతాజీ, ధర్మాత్ముడైనటువంటి తండ్రి వేలుడు చేసేటువంటి అకృత్యాల్ని చూడలేక తాళలేక తండ్రి గారే సాక్షాత్తు రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఇంకొంతమంది శరీరాలు కూడా విడిచిపెడతారు. ఇంకొంతమంది ఆ ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. వానప్రస్థ ఆశ్రమం తీసుకుని వేలుడు తన యొక్క దాష్టికాలను చూడలేక తన తండ్రి వెళ్ళిపోతా ఉంటే వేలుడు అకృత్యాలు ఇంకొంచెం తీవ్రతరం చేస్తాడు. అంత అంత పుత్రుల్ని ఏంటంటే మందలించి ఎన్నిసార్లు చెప్పినా కానీ కొన్నిసార్లు వినరు అనమాట వాళ్ళు. సో దాన్ని భరించలేక తండ్రి వానప్రస్థాశ్రమం తీసుకుని వెళ్ళిపోతారు. సో వేలుడు దాన్ని ఇంకొంచెం తీవ్రతరం చేసి ఋషులందరూ యజ్ఞములు చేస్తా ఉంటే, యజ్ఞాస్ చేస్తా ఉంటే, ఆ యజ్ఞాలు చేస్తా ఉంటే అతను క్షాత్రియ వంశం లాస్ట్ అంశ వేలుడు ఆ యజ్ఞాల్లో మీరు యజ్ఞ భోక్తని నన్నుగా స్వీకరించనని ఋషులకి ఆర్డర్స్ చేస్తాడు. యజ్ఞభోక్త ఎవరు? యజ్ఞభోక్త ఎవరు? గోవింద. యజ్ఞభోక్త గోవిందుడు అనే విషయాన్ని ఋషులు చెప్తా ఉంటే మందలిస్తున్నా కానీ వినని పరిస్థితి. అహంకార తలకెక్కినప్పుడు, ప్రైడ్ తన యొక్క ఉనికిని కోల్పోతున్నప్పుడు అప్పుడు ఎలా ఉంటారనంటే వాళ్ళే భోక్త, నేనే భగవంతుని అనేటువంటి ఫీలింగ్స్ వచ్చేస్తాయి. ఎప్పుడైతే మనిషికి అహంకారం తలకెక్కుతుందో ఇంకా అతను ఏదో పెద్ద గొప్పవాడిని అయిపోయానని ఫీల్ అవుతా ఉంటాడు. అలాంటి ఆసురిక స్వభావాలతో ఉండేటువంటి వేలుడికి ఎన్నిసార్లు ఋషి పుంగవాసు చెప్పినా కానీ వినరనమాట. విననప్పుడు వాళ్ళకు హోంకారం చేస్తారు. హోంకారం మీన్స్ అంటారనమాట. ఒక్కసారి వాళ్ళు ఋషులందరూ, ఋషి పొంగవులందరూ, నేను యజ్ఞానికి భోక్తని, మీరు నాకు చేయకుండా వేరే వాళ్ళకి చేయడం రాజ్యాధికారాన్ని ధిక్కరించినట్టే, మీరు మా రాజ్యంలో, నా రాజ్యంలో మీరు నివసిస్తున్నారు, నా ఆర్డర్స్ మీరు ఫాలో చేయాలని చెప్పి ఋషులకి చాలా భయానకమైనటువంటి ఆదేశాలను ఇస్తారు. దాన్ని భరించలేనటువంటి ఋషి పొంగవులందరూ కూడా ఒక్కసారిగా హోంకారం చేస్తారు. ఆ హోంకారం యొక్క శబ్దానికే వేలుడు శరీరం విడిచిపెట్టేస్తాడు. చంపరు, ఆయుధాలు గీదాలు ఏమి ఉండవు, జస్ట్ ఋషి పొంగవుల యొక్క హోంకారం. అంటే వాళ్ళు ఒక్కసారి గద్దిస్తే ఆ గద్దించేటువంటి హోంకారానికి వేలుడు శరీరం విడిచిపెట్టేస్తాడు. అప్పుడు వారి తల్లిగారు వచ్చి చాలా బాధపడతారు. మా వంశంలో ఆఖరి శిశువు తిను, తను తప్పు చేస్తుంటే మీరు వేరే రకంగా డీల్ చేసి ఉండాల్సింది, ఇప్పుడు శరీరం వంశం నాశనం అయిపోయింది, ఇప్పుడు వంశం లేదు, ఇంకా రేపొద్దున ఎవరు ఈ రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తారని చెప్పి తల్లిగారు చాలా బాధపడతారు. బాధపడిన తర్వాత ఎప్పుడైతే తల్లిగారు బాధపడతారో ఋషిపంగులు ఆలోచించి వెళ్ళిపోతారు, ఎందుకంటే తాను చేసినటువంటి తప్పు చాలా ఉంది. సో ఈ ఋషులందరూ కూడా తన తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ రాజు లేనటువంటి రాజ్యం ఎలాంటిదనంటే, రాజు లేనటువంటి రాజ్యం ఉన్నా ఒక రకంగా ఉంటే లేకపోతే ఇంకొక రకంగా ఉంటది. దుర్మార్గులు దౌర్జన్యాలు పెరిగిపోయి వాళ్ళ దౌర్జన్యాల యొక్క ధూళి ఆకాశంలోకి వెళ్ళేదంట. సో ఋషి పొంగవులు అందరూ ఏం చేస్తారంటే, రాజ్యంలో ఏదైనా కొరవడుతున్నా లేదంటే రాజ్యంలో ప్రజలందరూ ఏదైనా సఫర్ అవుతున్నా ఋషులు కూడా వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. అంటే వాళ్ళు ఏదో రాజకీయం చేద్దామని కాదు, మహర్షులు ఋషులు ఎందుకని అక్కడ ఉండేటువంటి ప్రజలకు ఏమైనా సఫరింగ్స్ ఉన్నాయా, వాళ్ళు సంతుష్టిగా వాళ్ళకి అన్ని పంటలు అవన్నీ పండితే వాళ్ళు చక్కగా ఆఫరింగ్స్ ఇచ్చి భగవంతుడికి భక్తిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళే దారిద్ర్యంలో ఉంటే ఇంకా ఇంకా ఎక్కువ నష్టం జరుగుతుందని వాళ్ళు ఆలోచించి ఏం చేస్తారంటే, వాళ్ళ యొక్క అందరూ ఋషులందరూ కూర్చున్నప్పుడు వేలుడి యొక్క టాపిక్ వస్తుంది. టాపిక్ వచ్చినప్పుడు వాళ్ళ తల్లి గారు పెట్టినటువంటి రిక్వెస్ట్ అండ్ వేలుడి యొక్క దాష్టికాలు అండ్ ఈ దుర్మార్గులు ఎలాంటి దుర్మార్గులు అంటే, వేలుడి శరీరం విడిచిపెట్టిన తర్వాత దాన్ని ఆ అహంకారానికి శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆ చితాభస్మాన్ని ఒక గిన్నెలో పెడతారనమాట. ఆ భస్మాన్ని దాన్ని ఋషి పొంగోళ్ళకి ఇస్తారు తల్లిగారు. ఇచ్చి మీరు ఎట్లా చేస్తారో ఏం చేస్తారో తెలీదు, మాకు వంశం నిలబెట్టండి, మా వంశాన్ని కాపాడండి అని చెప్పి హంబుల్గా రిక్వెస్ట్ చేస్తారు వారి తల్లిగారు. చేసినప్పుడు వాళ్ళు ఋషులందరూ ఆలోచించి రాజు లేకపోతే చాలా కష్టం అవుతుంది, ఇంకా చాలా చాలా దారుణ దారుణాలు పెరిగిపోతూ ఉంటాయి అండ్ దుర్మార్గులు దౌర్జన్యాలు చేయడం, దొంగతనాలు చేయడం రాజ్యంలో, ఇంకా ఆ యొక్క కంటామినేషన్ యొక్క ధూళి ఇంకా పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ ఋషులందరూ ఒక నిర్ణయం తీసుకుని దాన్ని మదనం చేయడం స్టార్ట్ చేస్తారు. మదనం చేసి ఆ చితా నుంచి అంటే అదైతే జన్యూస్ ఉన్నాయో దాని నుంచి మదనం చేయడం స్టార్ట్ చేస్తారు. మదనం చేయంగానే ఫస్ట్ ఒక నిషి, ఒక అంటే వాడి పాపం ఉంటది కదా, శరీరం యొక్క పైన ఆరా ఉంటుంది కదా, ఒక వ్యక్తి చనిపోయినా కానీ దానిపైన బ్యాడ్ కర్మ ఆరా ఉంటది. అంటే ఫస్ట్ ఏదైతే మదనం చేస్తారో ఒక మర్రగుజ్జు లాగా చేతులన్నీ కుషించిపోయి మర్రగుజ్జు లాంటి ఒక నిషి, అంటే తన యొక్క ఈ వేలుడి యొక్క పాపం అంతా కూడా ఒక శరీరం లాగా బయటకు వస్తుంది. నయంగానే వాడు వచ్చి అడుగుతారు అనమాట, ఎవరైతే మదనం చేస్తారో వాళ్ళందరిని అడుగుతారు, మహర్షి నేను ఏం చేయాలి అని అంటారు. ఓ నిషి నువ్వు కూర్చో అంటారు. నువ్వు కూర్చో అని అనగానే కూర్చుంటాడు. అంటే తన పాపం అంతా తన శరీరంలోకి వచ్చేస్తుంది. ఏది వేలుడి యొక్క పాపం అంత దాష్టికం అంతా తన శరీరంలోకి వచ్చేస్తుంది.
Then తను మళ్ళీ మదనం చేస్తారు. అప్పుడు విష్ణు యొక్క లోపల అంశ నుంచి లక్ష్మీదేవి అండ్ విష్ణుమూర్తి యొక్క రూపాస్ రెండు వస్తాయి. సో రాగానే లక్ష్మీదేవి అంటే దాంట్లో చాలా పృథు మహారాజు గురించి చాలా చాలా డీప్ స్టోరీ అది, నేను ఇంకెప్పుడైనా సమ్ అదర్ టైం చెప్తాను. కానీ లక్ష్మీదేవి యొక్క విరహతో మళ్ళీ విష్ణుమూర్తి యొక్క అవతారం లాగా రెండుగా ఎక్స్పాన్షన్ అయ్యి మళ్ళీ వస్తారు. వచ్చినప్పుడు లక్ష్మీదేవి శుచిలాగా ఆమెని ఒక మీరు తర్వాత మ్యారేజ్ చేసుకోండి అని చెప్పి తనకి అండ్ ఈ విష్ణుమూర్తి అవతారమైనటువంటి వీరికి పృథ్ అని ఒక నామధేయం ఇస్తారు. ఈ పృథ్ మహారాజు ఏం చేస్తారంటే భూమిలో ఈ పాప పంకిలానికి, ఈ యొక్క రాజు యొక్క అకృష్టాలకి బీటలు బారిపోయినటువంటి భూమిని ఈ పృథు మహారాజు దున్నుతాడనమాట. దున్ని దానిలో దాగి ఉన్నటువంటి ఔషధ గుణాలన్నింటినీ బయటకు తీస్తాడు. బయటకు తీస్తే పిండుతాడనమాట. ఆ భూమిని పిండితే వజ్రాలు పండుతాయి, అంటే ధనధాన్యాలతో తొలతూగిపోద్ది అనమాట. పృథు మహారాజు అంత గ్రేటెస్ట్ కింగ్. అండ్ మన నవవిధ భక్తిలో బాగా అర్చించేటువంటి శ్రవణ కీర్తన స్మరణ పూజన, శ్రవణ కీర్తన స్మరణ వందన పూజన సఖి జన ఆత్మనివే, ఐదు అంటే అర్చన. అర్చన ఏదైతే ఉందో ఆ అర్చించేటువంటి వ్యక్తి అంటే పృథు మహారాజు లాగా అర్చించేటువంటి వ్యక్తి ఈ భౌతిక జగత్తులోనే ఇంకెవరు లేరంట. అందుకనే నవవిధ భక్తిలో 9వ అవతారం పృథు మహారాజ్ అండ్ నవవిధ భక్తి యొక్క కాన్సిక్వెన్సెస్ లో అర్చన, పృథు మహారాజ్ చేసేటువంటి అర్చన ఇంకెవరు చేయలేరంట. అంటే దానికి ప్రామాణికతను సంతరించుకునేలాగా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే పృథు మహారాజ్. యాక్చువల్గా అర్చన ఎవరన్నా బ్రాహ్మణులు ఉంటారు, కానీ ఒక కింగ్, ఒక రాజు రియలెస్ట్ వర్షిప్ చేస్తాడు భగవంతుడికి. ఒక కింగ్ వర్షిప్ ఎలా చేస్తాడు? బ్రాహ్మణాలు కదా వర్షిప్ చేయాల్సింది, మరి కింగ్ ఎలా వర్షిప్ చేస్తారంటే భగవంతుడు ఎప్పుడు హ్యాపీ అవుతారంటే ధర్మంగా పరిపాలించినప్పుడు భగవంతుడిని హ్యాపీ చేసినట్టు అవుతుంది. అలాంటి హ్యాపీ చేసేటువంటి ప్రాసెసే అర్చన. ఆ అర్చన ద్వారా భగవంతుని ఆనందింప చేస్తారన్నమాట. ధార్మికంగా పరిపాలించి భగవంతుని అర్చిస్తారన్నమాట. అందుకనే ఆయన ప్రామాణికతని తీసుకొస్తారు. This is the entire story of Prithu Maharaj. And ఈ 9వ అవతారం నేను మళ్ళీ 4th క్యాంటోలో మళ్ళీ వస్తుంది పృథు మహారాజ్ యొక్క స్టోరీ. అప్పుడు ఇంకొంచెం డీప్గా చెప్తాను నేను. జస్ట్ ఇది అవతారా కాబట్టి జస్ట్ నేను పై పైన వెళ్ళి చెప్తున్నాను. Okay, thank you very much. Srimad Bhagavatam కి జై, హరినామ్ సంకీర్తన్ కి జై, హరి హరి బోల్.